Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
RR పేటలోని అన్న క్యాంటీన్ ని జనసేన నాయకులతో కలిసి పరిశీలించిన కూటమి నాయకులు. అన్నార్తుల ఆకలిని తీర్చేందుకు అన్న క్యాంటీన్ ఎంతో ఉపయోగపడుతుంది అని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు తెలియజేశారు. RR పేటలో ఉన్న అన్నా క్యాంటీన్ను బుధవారం ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారి సూచనల మేరకు నగర కమిటీ నాయకులతో కలిసి నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ పరిశీలించారు. తొలుత అన్నా క్యాంటీన్లో అల్పాహారాన్ని స్థానికులకు వడ్డించి స్థానిక నాయకులతో కలిసి అల్పాహారాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్న క్యాంటీన్ పర్యవేక్షణ ఏ విధంగా సాగుతుందో పరిశీలించడానికి మా ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు సూచనల మేరకు ఇక్కడకు వచ్చామని, గత ప్రభుత్వంలో మూసివేసిన అన్న క్యాంటీన్ రీఓపెన్ చేసి పేద మధ్యతరగతి ప్రజలకు సకాలంలో ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ఈ క్యాంటీన్ను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారని, ఏలూరులో ఈ కార్యక్రమం ఏ విధంగా సాగుతుందో అని పర్యవేక్షణ చేసి ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిని వెంటనే సరిచేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రావటం జరిగిందన్నారు. ఈ క్యాంటీన్లో అంతా సక్రమంగానే సాగుతుందన్నారు. మంచి రుచికరమైన ఆహారాన్ని ప్రజలకు అందిస్తున్నారు. ప్రభుత్వం నుండి ప్రజలు మంచి పరిపాలన ఆశిస్తున్నారు. దానికి ఏమాత్రం తీసిపోకుండా ఏలూరులో నిత్యం ఎంపీ కానీ ఎమ్మెల్యే ప్రజల్లోనే ఉంటూ ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారన్నారు. మన ఏలూరు ఎమ్మెల్యే, ఎంపీ ఏలూరు ప్రజల మనసులు గెలుచుకున్నారు. భవిష్యత్తులో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో గణనీయమైన అభివృద్ధి రాష్ట్ర ప్రజలకు రాబోయే జనరేషన్కి అందించాలని, ప్రజల మన్ననలు, ప్రజల సమస్యల కోసం కూడా ఈ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, నిద్రపోతున్న దుర్మార్గమైన గడిచిన ప్రభుత్వం అనేక రకాల నీచ రాజకీయాలు చేసిందని, తిరుపతి లడ్డూని సైతం అపవిత్రం చేసిందని అప్పటి జగన్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇప్పటికైనా జగన్ రెడ్డి మీ బుద్ధిని మార్చుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, బీజేపీ మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కూసుమ కుమారి, జనసేన ప్రోగ్రాం కమిటీ అధ్యక్షులు రెడ్డి గౌరీశంకర్, నగర ప్రధాన కార్యదర్శి Kavuri Vanisri, media incharge Janasena Ravi, one town మహిళా సెక్రటరీ వెలగ గాయత్రి, ఎడ్లపల్లి మమత, నాయకులు జగపతి మనోహరం స్వామి, ఇద్దుం చిరంజీవి, వేముల బాబు మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు RRpetలో ఉన్న వెంకటస్వామి గుడి దగ్గర ఫుడ్ చెక్ చేయడానికి వచ్చాము. ఎలా ఉంది అని అన్న క్యాంటీన్లో ఫుడ్ అయితే చాలా బాగుందండి. మేము కూడా టేస్ట్ చూసాము.
అలాగే చాలామందిని అడిగి చూసాము. పెద్ద హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా ఫుడ్ తిని చూసారంట, చాలా బాగుందమ్మా మాకు కూడా అని చెప్పారు. బయట కొనుక్కొని తినటం మానేసి ఇక్కడికి వచ్చి 5 రూపాయలకి భోజనం చేస్తున్నామని చెప్పారు. పేషెంట్ల దగ్గర ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ అందరూ కూడా వయసులో పెద్దవాళ్ళే వచ్చారు. అందరూ చిన్న వయసు వాళ్ళు ఎవరు లేరు, కానీ అందరూ పెద్ద పెద్దవాళ్ళే వచ్చారు. ఇంట్లో భోజనం అందుబాటులో లేకపోయినా ఇక్కడ బాగా కడుపు నిండా భోజనం చేస్తున్నామని చెప్పారండి. మేము కూడా తిని చూసాము, చాలా బాగుంది ఫుడ్ అయితే.
మరి janasena, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వంలో మన అన్న క్యాంటీన్ అనేది ప్రాముఖ్యంగా మరి నిరుపేదలకి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి మరి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకే కానీ, ఉద్యోగమంతులకే కానీ 5 రూపాయలకి భోజనం అనేది చాలా ప్రాధాన్యత అండి. మరి ఎక్కడి నుంచో వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా భోజనం లేదు అనకుండా అందరికీ పెడుతున్నారు. ఫుడ్ చెక్ చేయడానికి వచ్చాము.